నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువు గారు, స్తనముల మీద కానీ అరికాళ్ళ మీద కానీ బల్లి పడినట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి అంటారు?
ఇప్పుడు మనకి స్త్రీలు వెల్లకిల్లా పడుకుంటారు. స్త్రీలకి లేకపోతే నుంచున్నప్పుడు కానీ ఎడమ స్తనాల మీద కనుక బలి పడితే మంచిది కాదు. జనరల్గా స్త్రీలకి ఎడమ పార్ట్లలో ఏ పార్ట్ల మీద పడినా పర్లేదు, కానీ స్తనాల పార్ట్ మాత్రం మంచిది కాదనమాట. లోటు, అన్న వస్త్రాలకు లోటు వస్తుందని చెప్పాడు. కానీ స్త్రీలకు కనుక కుడి కుడి స్తనం మీద కనుక పడితే శుభకరం. ఇది ఒక్కటే రివర్స్ అనమాట. తర్వాత అన్న వస్త్రాలకు లోటు ఉండదు. ఆడంబరమైనటువంటి విలువైనటువంటి వస్త్రాలు ధరిస్తారు. ఇక్కడ మగాళ్ళకి స్థనాలు ఉండవు కాబట్టి, చిన్నగా ఉంటాయి కాబట్టి ఆ శాస్త్రం ఆడవాళ్ళకి అప్లై చేసేసింది అనమాట. Okay, right. స్తనాగ్రమునందు అంటే చనుబొలలు, చను మీద, చనుబాల మీద కనుక స్తనము మొనపైన కనుక పడితే అత్యంత శుభకరము అని చెప్పాడు. అలాగే ధన, కనక, వస్తు, వాహనాలు అన్నీ కూడా లభిస్తాయి, ధనలాభం ఎక్కువగా ఉంటుంది అని చెప్పబడింది. నెక్స్ట్ పిరుదుల దగ్గరికి వద్దాం. ఈ కుడి పిరుదుల మీద కనుక ఎవరికైనా సరే మగవాళ్ళకి పడినట్లయితే సుఖ సంతోషాలు ఉంటాయి అన్నాడు. అలాగే ఎడమ పిరుదుల మీద కనుక పడినట్లయితే ద్రవ్యలాభము, ఐశ్వర్య ప్రాప్తి రెండు లాభాలే. కాబట్టి పిరుదులకి ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా నో ప్రాబ్లం. ఇక అరికాళ్ళు, లోపల అరికాళ్ళు అంటే కాళ్ళు ఇలా తెరిచితే లోపల ఉండేది. ఆ అరికాలు ఎందుకనక మనకి ఈ బల్లి పడితే పేరు ప్రతిష్టలు వస్తాయి, సన్మానాలు, అధికార లాభాలు, పదవీ యోగాలు ఇవన్నీ అనుకోకుండా వచ్చేస్తాయని సూచిస్తుంది. తర్వాత శిశ్నము, ఈ యొక్క లింగంపై కనుక బ బల్లి పడితే ధనధాన్య సమృద్ధి, సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పాడు. అలాగే లింగము పైభాగాన పడినట్లయితే దాంపత్య సౌఖ్యం ఉంటుందన్నాడు. లింగం పైనున్న రోమాల ఎందు కనుక బల్లి పడితే వాడు దేశదిమ్మరై తిరుగుతాడు, వెగబాండ్ అవుతాడు అని చెప్పబడింది. ఇక ఆసనము, ఆసనము యొక్క పూస యందు బల్లి పడితే ధాన్య లాభాలు కలుగుతాయి అన్నాడు. అండ్ ఆసనంపై కనుక బల్లి పడితే మంచిది, శుభాలు జరుగుతాయి అన్నాడు. ఆసనం అంటే యానస్ అన్నమాట. అండ్ వృషణాలు, హైడ్రోసెల్స్, ఈ వృషణాలు యందు కనుక బల్లి పడితే దాంపత్య సౌఖ్యం నశిస్తుంది అని చెప్పారమ్మా.
ఇలాంటి దోషాలు పోవాలి అనేసి అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అని?
ఇవన్నీ కూడా స్నానాలు చేయడం, తలంటు స్నానాలు చేసి చక్కగా ప్రొద్దున్నే లేచి దీపారాధన చేయాలి దేవుడికి. నువ్వుల నూనెతో దీపారాధన చేసిన తర్వాత చక్కగా మీరు అమ్మవారికి, ఆ స్వామివారైనా సరే ఉప్పు, మిరియాలు, బియ్యం అది అక్కడ పెట్టి దేవుడికి నైవేద్యం చూపించడం. మామూలుగా రొటీన్ పూజలో మనము ఈ హారతి, కర్పూరము ఇవన్నీ ఇవ్వడం, నైవేద్యం మామూలుగా ఏదో పండో ఫలమో ఇచ్చేసి మనం వచ్చేస్తే సరిపోతుంది. ఇది గుళ్ళో చేసుకోవచ్చు, ఇది ఇంట్లో చేసుకోవచ్చు. ఆ తర్వాత వీళ్ళు చక్కగా ఇంట్లో కుదరట్లేదు అనుకోండి, దేవాలయంలోకి వెళ్ళి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే ఈ కంచి వెళ్ళి బంగారు బల్లిని ముట్టుకోవచ్చు. వెళ్ళలేనటువంటి వాళ్ళు వెళ్ళినటువంటి వాళ్ళని యొక్క వాళ్ళని కనుక ముట్టుకున్నట్లయితే సరిపోతుందమ్మా.
అలాగే గురువుగారు, స్తనముల మీద కానీ ఆ అరికాళ్ళ మీద కానీ ఆ పిరుదుల మీద కానీ బలి పడినట్టయితే ఎలాంటి దోషాలు కలుగుతాయి, అలాగే ఈ దోషాల నుండి విముక్తి పొందడానికి ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
Welcome అమ్మ.